అసలు నువ్వు వచ్చినటువంటి ప్రయాణంలో, నువ్వు వచ్చిన బాధల్లో అసలు ఇప్పటిదాకా నువ్వు బతికున్నావంటేనే రికార్డ్ బ్రేక్.
ప్రయాణంలో రికార్డ్ బ్రేక్
ఎప్పుడు అయిపోవాల్సింది. కానీ ఎట్ట బతికా, ఎట్లా తప్పించుకున్నావు? ఇన్ని సంవత్సరాల మనుగడ ఎట్ట సాగింది? అసలు అంత కఠినమైన పరిస్థితుల్లోంచి ఎలా బయటపడ్డావు? ఎలా బయటపడ్డావు? నీ కనబడకుండా నీ పక్కనే ఉండి అన్నిట్లో నుంచి నిన్ను చంకనెత్తుకొని తెచ్చింది ఆయన. ఇంతకాలం కాచినోడు రేపు గాయడా? మరి ఎందుకు దడ? రేపటి పేపర్ ఇయ్యాలే ఓపెన్ చేసుకుని అనవసరంగా హార్ట్ స్ట్రోకులు తెచ్చుకోవటం అనవసరంగా. అంతవరకే. ఈ రోజు ఏందో చూడు, నిన్నట్లోకి వెళ్ళవాకు. నిన్న మంచి జరిగిందా చెడ్డు జరిగిందో దాన్ని నువ్వు మార్చలేవు. అర్థమైందా? రేపటి భవిష్యత్తును నీ కోసం సిద్ధపరిచిన దేవుడు ఉన్నాడు. అదొక్కటి నమ్మి బతుకు.